మన బీసీల ఆరాధ్య దైవం బిపి మండల్ గారి అవార్డు కార్యక్రమం మన బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో మరి యాదవ్ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మరి బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు గొప్ప కార్యక్రమం. మరి భారతదేశ వ్యాప్తంగా బడుగు బలహీన వర్గాలకు ఒక అధికారం రావాలని, మరి అదేవిధంగా విద్యా ఉద్యోగ అన్ని రంగాల్లో అధికారం రావాలని కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి మన బిపి మండల్ యాదవ్ గారు. మరి వారి యొక్క మన్మడి చేతుల మీదుగా ఈరోజు తెలంగాణలో మొట్టమొదటిసారిగా మన ఈ యొక్క బడుగుల నాగార్జున యాదవ్ మరి అదేవిధంగా బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా బిపి మండల్ అవార్డు ఇవ్వడం అనేది ఇది ఒక గొప్ప చరిత్ర ఇది. మరి వీడికెళ్ళి మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం కూడా మేము కోరేది ఏంటంటారంటే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో బిపి మండల్ విగ్రహాలు పెట్టాలి, భారతరత్న అవార్డు ఇవ్వాలి ఆయనకు అని చెప్పేసి ఈ రోజు మన బీసీ ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తూ మా పెద్దలు గడ్డం సీనన్న గారు మన వారి సహకారంతో మరి వారు ఈ మధ్యలోనే మన అఖిలేష్ యాదవ్ గారు మరి జాతీయ స్థాయి నాయకులు అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారు కూడా పెద్ద మనసు చేసుకొని ఈరోజు బీసీలు సామాజికంగా రాజకీయంగా ఎదగాలని ఒక శిక్షణ తరగతులు కూడా పెడుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క బీపీ మండల్ అవార్డు కార్యక్రమం ప్రతి ఏటా ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ రోజు ఆయన ఘనంగా నివాళులు అర్పించి మరి అలా ఆయన ఒక వర్ధంతి రోజున ఆయన కార్యక్రమం తీసుకోవడం, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాల్లో ఈ యొక్క కార్యక్రమం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా గడ్డం సీనన్న కానీ, ఇంకా మన బోడే రామచంద్ర యాదవ్ గారు కానీ, మన సూరజ్ మండల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా చిన్న శ్రీశైలం యాదవ్ గారికి, మన మాజీ మంత్రివర్యులు మన కృష్ణ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మన మేకల రాములు యాదవ్ గారికి, మరి అదేవిధంగా కృష్ణన్న గారికి, వడ్డే జానయ్య గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన అంబర్పేట సీనన్న గారికి, మరి ముఖ్యంగా మా గడ్డం సీనన్న గారికి అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినంత బీసీ నాయకులందరికీ కూడా మా సత్యనారాయణ గాని, కుమార్ యాదవ్ కానీ, మన సాయన్న ముదిరాజు కానీ, మన శివ ముదిరాజు కానీ, మరి మా ముఖ్యంగా యూనివర్సిటీ వసంతి యాదవ్ గారు, మరి కుమార్ యాదవ్ గారు, మరి చాలా మంది ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ మరి రాబోయే రోజుల్లో మనం ముఖ్యంగా మహనీయులను మరవద్దు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన బీసీల బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆయన త్యాగం చేసిండో ఆ త్యాగాలను మనం మరవద్దు, మన భావితరాలకు అందియాలి. కాబట్టి ఖచ్చితంగా మన బిపి మండల్ ఒక ఆశయాలను నిలబెట్టాలి. రాబోయే రోజుల్లో బీసీలకు రాజ్యాధికారం వస్తుంది, బీసీ ముఖ్యమంత్రి అవుతుంది. కాబట్టి అన్ని పార్టీలు బీసీల వైపు చూస్తున్నాయి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ పార్టీ చెప్తుంది బీసీ ముఖ్యమంత్రి ఇస్తున్నాం అని చెప్పేసి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా అంటుంది, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ అంటుంది. నేను అనేది ఏంటంటే బీసీ సోదరులారా, మన ఓట్లు మనం వేసుకొని మన బీసీ నాయకులు రాజ్యాధికారం దిశగా వెళ్ళాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ. బ్యానర్ కనిపిస్తుందా బేటా?
ప్రెస్ క్లబ్లో నూతన అధ్యాయాన్ని స్వీకరించినటువంటి, ప్రారంభించినటువంటి బెర్రి రామచంద్రరావు గారు, అదేవిధంగా నాగార్జున గారు ఇద్దరి సారథ్యంలో వారి సంస్థల ఆధ్వర్యంలో ఇవాళ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా నిష్ణార్థులైనటువంటి వ్యక్తులు, ప్రత్యేకతను సమాజంలో గడించినటువంటి వ్యక్తులను ఈ వేదికపైకి పిలిపించి వారికి సత్కారం చేసిండ్రు. వీరిద్దరికీ నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కారణం ఏంది అని అంటే, వీరు ఏదైతే ఈ ప్రారంభం చేసిండ్రో బిపి మండల్ అవార్డ్స్, ఈ అవార్డ్స్ అనేది చరిత్ర. ఈ బిపి మండల్ ఎవరు, ఆయన చేసిన ఇది త్యాగం ఏంది, ఆయన చేసిన కృషి ఏంది అన్నది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, రాజకీయాలలో ఉన్న వ్యక్తులకు, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులకు అందరికీ తెలియజేయాలన్న భావనతోని ఈ కార్యక్రమాన్ని ఇద్దరు యువకులు తీసుకున్నారు కాబట్టి వారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షునిగా నియమింపబడిన తరువాత మొట్టమొదటి సత్కారం అన్న రామచందర్, తమ్ముడు మా నాగార్జున చేతుల మీదుగా నాకు సత్కారం సన్మానం జరిగింది. నేను కృతజ్ఞత భావంగా ఈ సంస్థలకు అండదండలు భవిష్యత్తులో అందిస్తానని, వారికి ఎటువంటి తోడ్పాటు కావాలన్నా నా వంతు కృషి చేస్తానని వారికి పత్రికాముఖంగా మీ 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 పక్షాన వారికి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అఖిల భారత యాదవ్ మహాసభ 3 కార్యక్రమాలను తీసుకుంది. ఒకటి ఉచిత విద్య, జూనియర్ డిగ్రీ పీజీ. 2 స్టార్టప్, ఏదైనా వినూత్నమైనటువంటి కార్యక్రమం యాదవ్ లేదా బీసీ వ్యక్తులు ఎవరైనా వినూత్నమైనటువంటి ఒక ఏదైనా కాన్సెప్ట్ను తీసుకొని వస్తే వారికి 5 లక్షల నుంచి 25 లక్షల వరకు ఫండింగ్ చేయడం. మూడోది ప్రతి బీసీ బిడ్డకు, యాదవ్లతో పాటు ప్రతి బీసీ బిడ్డకు ఇంగ్లీష్ బోధనను, శిక్షణను ఇప్పించడానికి, అదేవిధంగా రాజకీయ శిక్షణ తరగతులు ఇప్పించడానికి మేము ఒక 30,000 చదరపు బిల్డింగ్ని ప్రారంభిస్తున్నాం. ఆ బిల్డింగ్ లోపల ఇట్లాంటి అందరూ సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు, రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళు, సమాజంలో మార్పు చూడాలనుకున్న వాళ్ళు, వాళ్ళందరినీ ఆహ్వానించి మేము ఆ యొక్క శిక్షణ తరగతులను ప్రారంభిస్తాం. ఇప్పుడే వేదిక పైన ఆర్ కృష్ణన్న కానీ, రామచంద్రన్న కానీ, అదే ఇంకా మా చాలా మంది ఏంది అని అంటే వాళ్ళు సామాజిక స్పృహతో వాళ్ళ రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళందరూ నాకు సహకరిస్తా అన్నారు. నేను చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఆశీర్వదిస్తా అన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. ప్రత్యేకంగా మా రామచంద్రన్నకు, మా తమ్ముడు నాగార్జునకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బిపి మండల్ అవార్డు యాదవ రాజ్యాధికార సాధన సమితి ఆధ్వర్యంలో, అదేవిధంగా బీసీల ఐక్య వేదికగా రెండు కలయికలతోటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి పెద్దలు అందరికీ, వట్టెజాన యాదవ్ గారికి, మరి అదేవిధంగా గడ్డం శ్రీనివాస యాదవ్ గారికి, తలసాని శ్రీనివాస యాదవ్ గారికి, కృష్ణ మంత్రివర్యులకి అందరికీ, నవీనన్న వల్లాల నవీనన్న యాదవ్ గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహించుకునే విధంగా మా యొక్క ఆలోచన సరళిని పెంచుకుంటూ పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అవార్డు గ్రహీతలకి, ఈ కార్యక్రమంలో అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
రాజ్యాంగబద్ధంగా నియమించిన మండల్ కమిషన్ సిఫార్సులను 40 సిఫార్సులు చేస్తే 3 సిఫార్సులు మాత్రమే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు, బీసీ కార్పొరేషన్ ఒకటి. అయితే మొత్తం ఇంకా మిగతా 37 సిఫార్సులను అమలు చేయాలని చెప్పి మండల్ వర్ధంతి సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు పెట్టాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద బీసీలందరూ గంపెడు ఆశలు పెట్టుకున్నారు. మా ప్రధానమంత్రి, మా వర్గానికి చెందిన, మా కులాలకు చెందిన ప్రధానమంత్రి అని ప్రతి బీసీ గుండె మీద చేసుకొని మాట్లాడుతున్నాడు. ఆయన వల్ల మా గౌరవం పెరిగింది ప్రధానమంత్రి వల్ల. కాబట్టి కులాలకు న్యాయం జరగాలంటే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు పెట్టాలి. మండల్ కమిషన్ సిఫార్సులు యథావిధంగా అన్ని అమలు చేయాలి. అదేవిధంగా బీసీలకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది. ప్రతిదీ రాజ్యాంగబద్ధంగా బీసీలకు చెందాలి. విద్యా ఉద్యోగ రాజకీయాలతో పాటు సామాజిక ఆర్థిక రంగాల్లో కూడా టోటల్ అన్ని రంగాల్లో బీసీలకు వాటా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. 76 ఏళ్ల స్వతంత్రం లోపల ఈ గత ప్రభుత్వాలన్నీ బీసీలకు అన్యాయం చేశాయి. ఇప్పుడు మనం పోరాడి పోరాడి ఇక్కడ హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఫీజులు, స్కీములు పెట్టించుకున్నాం. ఇతర రాష్ట్రాలు స్కీములు లేవు. తొందర లోపల లేదు. అంతటా పర్యటించి, దేశవ్యాప్తంగా నేను పర్యటించి ప్రతి రాష్ట్రంలో మన దగ్గర ఉన్నట్టు గురుకుల పాఠశాలలు, హాస్టళ్ళు, ఫీజు రియంబర్స్మెంట్లు, ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్, ట్రైనింగ్లు, బీసీ స్టడీ సర్కిళ్ళు అన్ని ఏర్పాటు చేసేటట్టుగా పోరాటం చేసి విజయం సాధిస్తాం.
ఇది ఏం మేము ఇన్ని రోజులు వాళ్ళే ఉంటారు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు. ఈరోజు మా వాళ్ళు చదువుకుంటే కూడా మీరు ఓర్వరా? అందుకే మా కులాలకు చదువు కోసం, ఉద్యోగం కోసం, ఉపాధి కోసం, పేద కులాల యొక్క రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం తిరుగుబాటు చేసే సమయం ఆసన్నమైంది. ప్రతి బీసీ కూడా ఈ పోరాటంలో భాగస్వామి కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏదైతే బీసీ కార్పొరేషన్ దగ్గర రాజీవ్ వికాస్ స్కీమ్ ఇచ్చారో ఆ స్కీమ్లు ప్రతి ఒక్కరు దరఖాస్తు చేసిన ప్రతి ఒక్కరికి మంజూరు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా బీసీలకు కాలేజ్ హాస్టళ్లలో బిల్డింగులు లేవు, రెండెడు బిల్డింగ్లు ఉన్నాయి. ప్రతి హాస్టల్కు సొంత భవనం నిర్మించాలి. అంతవరకు పోరాటం కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
శ్రీశైలం షీల్డ్, శాలువా షీల్డ్
తోసుకోవద్దు భయ.
ఇక్కడ అన్న, నా కొద్దిగా ఇక్కడ రా అన్న.
రామన్న ఇటు చూడాలి అన్న, ఇటు చూడండి.
Felicitation by Shri Suresh Mandalji and also Shri Krishna Yadav గారు అండ్ మిగతా అతిథుల చేతి మీదుగా సత్కారం.
ఓకే
కూడా ఫ్రేమ్.
సార్, కొద్దిగా సైడ్ ఇవ్వండి sir.
Gangula అంజలి యాదవ్ గారు next.
Okay, ready ready sir, ready sir భయ్యా, thank you.
Right right, okay okay okay.
కొంచెం
Okay, thank you.
Gangula Anjali Yadav గారు నెక్స్ట్.
తల వస్తుంది అన్న.
సైడ్కి వెళ్ళన్నా, సైడ్కి వెళ్ళు.
కొంచెం కొద్దిగా సైడ్ మీద ఏం కాదు, ఏం కాదు, సైడ్ మీద కూకో. అట్లా.
కొంచెం ఈ సైడ్ నుంచి వచ్చి ఆ సైడ్ లో వెళ్ళాలి ప్లీజ్. అవార్డు తీసుకున్న వాళ్ళు ఇమీడియట్ గా వెళ్ళాలి, స్పేస్ కొంచెం కంజెస్టెడ్ ఉంది కాబట్టి కొంచెం కోఆపరేట్ చేయండి. నాగార్జున గారు please you can call the numbers names.
Sheikh మత్ కరో, షేక్ మత్ కరో భయ్యా.
Nagarjuna గారు పిలవండి మీరు, అన్న మీరు పిలవండి.
అన్న ఒక్క
ఓకే, నెక్స్ట్ మేకల రాములు యాదవ్ రెడీగా ఉండాలి. అందరు కొంచెం వెడల్పండి,
sir, ready sir, sir
కొంచెం వైడ్ వైడ్ రావచ్చు.
అందరు కొంచెం వెనక్కి జరగండి.
Okay okay.
okay sir, sir ready
Award తీసుకున్న వాళ్ళు ఇమీడియట్ గా ప్లీజ్ ఆ లెఫ్ట్ నుంచి వెళ్ళండి, స్టేజ్ దిగాలి.
అన్న, ready. Okay okay
కొంచెం అతిథి ప్లీజ్ కొంచెం.
okay sir.
Ready ready sir, ready
sir ఇటు చూడాలి సార్.
sir, ఇక్కడ చూడాలి sir. Okay, thank you
Nagarjuna గారు పిలవండి. నెక్స్ట్
ఊపొద్దు భయ్యా, ఊపొద్దు భయ్యా. వైడ్ పెట్టుకో, వైడ్ పెట్టుకో, దానిపైన వైడ్ పెట్టుకో.
సార్. ఒకసారి ఇక్కడ చూడాలి sir. Thank you. Over.
అన్నా.
అన్నా ఇక్కడ చూడాలి, అన్నా ఇక్కడ చూడాలి. Ready ready sir. Okay, thank you.
Kommu
Next
Suri Surayya Goud గారు, సర్పంచుల ఫేరం జేఏసీ అధ్యక్షులు
Okay
okay ఓకే.
Surayya Goud గారు.
ఓకే
దారి దారి కుమార్ అన్న తీసుకో సార్ వచ్చి
అన్న ఇక్కడ అన్న రెడీ
సినన్నా.
ఇంకా పిలవండి అన్న ఫాస్ట్ గా. ఈ లైన్ లో ఇప్పుడు ఉంటారు, ఏం ప్రాబ్లం లేదు.
పొలాల చేపల
భూమన్ యాదవ్ గారు, బండారు రమేష్ యాదవ్ గారు అడ్వకేట్, రవికిరణ్ యాదవ్ హోమియోపతి గారు, కీర్తన డాక్టర్ గారు, వంగూరు నారాయణ యాదవ్ గారు, Pachipala Ramakrishna Yadav గారు, వీళ్ళంతా దయచేసి ప్లీజ్ ఈ
ready sir, ready సార్. Okay,
hello.
Right నుంచి వచ్చి ఈ లైన్ లో
ఉల్టా ఉంది, ఉల్టా ఉంది ఫోటో.
wait చేయండి అన్న. Ready ready sir.
సమానం లెక్క పెట్టండి.
Okay, next next. Ready. Okay, done. Next. Okay sir.
ఆ తర్వాత ముఖ్య అతిథి సూరజ్ మండల్ గారిని.
Sir ఇక్కడ చూడాలి sir.
రజక రాష్ట్ర అధ్యక్షులు నర్సింగ్ రజక గారు,
Sir okay, thank you
చాలా ఇప్పి ఇవ్వండి. చాలా ఇప్పి ఇస్తే కప్పడం ఈజీ అవుతుంది.
సార్. ఇక్కడ చూడాలి. రెడీ,
తల ఒక చేపెట్టండి.
Thank you. అయిపోయింది మేడం.
పంపారు. అన్నీ ఇచ్చిన తర్వాత ఒక మంచి okay.
సార్ ఇక్కడ చూడండి. Ready sir, thank you sir. Ready sir. అన్నా సార్, సార్ ఇక్కడ చూడాలి
సందాని భువన యాదవ్ గారు, సర్పంచ్ మల్టీ స్పెషలిస్ట్ డాక్టర్ గారు, ఏలేటి శ్రీనివాస్ గౌడ్ గారు.
మల్టీ.
సార్, ఇక్కడ చూడండి sir. Sir ready sir. Okay, thank you sir. ఇక్కడ చూడాలి సార్.